హలో అందరికీ, ఇవాళ నేను hyderabadi bagara baingan చేసి చూపిస్తాను. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో అలా వంకాయలు కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లో ఆనియన్స్ కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకో ప్యాన్ పెట్టుకొని దాంట్లో పల్లీలు అలాగే కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా నువ్వులు కూడా వేసుకోవాలి. ఈ నువ్వులు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇవి మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత దీంట్లో 7-8 పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే ముందు ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, ధనియాల పొడి, గరం మసాలా, కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా చింతపండు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ప్యాన్లో కొద్దిగా ఆయిల్ సపరేట్ చేసి దాంట్లో జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత ఒక 2 టమాటోలు మధ్యలో కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత దీన్ని ఇంకో ప్లేట్లో సపరేట్ చేసుకోవాలి. ఇలా పక్కన తీసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్న వంకాయల్ని కూడా వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న టమాటోలు కూడా వేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే ఆయిల్ అంతా తేలుతుంది. దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని ఇంకో 5 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. మనం వంకాయలు టమాటోలు ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఆయిల్ మంచిగా తేలింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇంకో గిన్నెలో సర్వ్ చేసుకోవడమే. వంకాయ చూసారా ఎంత బాగా ఉడికిందో, వంకాయ టమాటా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.